ఎవరైనా ఒకసారి సీఎం అవుతారు, లేదా రెండు సార్లు సీఎం అవుతారు, గట్టి కొడితే నాలుగు సార్లు లేదా ఐదు సార్లు. అయితే ఇవన్నీ కాదన్నట్టు ఒక వ్యక్తి మాత్రం ఒక చరిత్ర రికార్డుని తిరగరాశారు, లేదంటే ఒక రికార్డుని సృష్టించారు. అతను ఎవరు అంటే బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి జేడియు పార్టీ అధ్యక్షుడైనటువంటి నితీష్ కుమార్ గారు మళ్ళీ 10వసారి ముఖ్యమంత్రిగా 20 నవంబర్ 2025వ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇటీవల బీహార్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి 202 స్థానాలు సంపాదించి మళ్ళీ అధికారంలోకి రావడంతో నితీష్ కుమార్ గారు, గౌరవనీయులైనటువంటి శ్రీ నితీష్ కుమార్ గారు మళ్ళీ 10వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి అన్ని ఏర్పాట్లు జరిగినాయి. అయితే నితీష్ కుమార్ గారి పదవీ కాలం తీసుకుంటే ఆయన 2000 సంవత్సరం నుంచి 2025 వరకు ముఖ్యమంత్రిగా కొనసాగి తన సేవలన్నీ కూడా బీహార్ రాష్ట్రానికి అందించడం అనేది జరిగింది. మధ్యలో ఈ 2000 నుంచి 2025 పీరియడ్లో ఆయన ఒక్క సంవత్సరం మినహాయించి మిగతా పూర్తి కాలం అంతా కూడా ఆయనే ముఖ్యమంత్రిగా 10వసారి వెళ్ళటం అనేది మామూలు విషయం కాదు, అది ఒక రికార్డ్.